పోలాల అమావాస్య వ్రత కథ ప్రారంభం. ఒక ఊరిలో ఏడుగురు అన్నదమ్ములు ఉండిరి. వారందరికీ పెండ్లిళ్ళు అయి భార్యలు కాపురములకు వచ్చిరి. కొంతకాలమునకు ఆ ఏడుగురు తోడికోడండ్రు పోలాల అమావాస్య నోము నోచుకొనవలెనని ప్రయత్నము చేసిరి. కాని ఆ అమావాస్య నాడు ఆఖరి ఆమె బిడ్డ చనిపోవుటచే వారు ఎవ్వరును నోము నోచుకోలేదు. ఆ విధముగా వారు ఆరు సంవత్సరాలు నోము నోచుకొనుటకు ప్రయత్నం చేయుటయు, ఆఖరు ఆమె బిడ్డ చనిపోవుటయు, అందుచే వారు ఆ నోమును నోచుకొనుటకు వీలు లేకపోవుటయు, మిగిలిన ఆరుగురు ఏడవ ఆమెను దుమ్మెతి పోయుటయు జరుగుచుండెను. అట్లే ఏడవ ఏట కూడా వారందరూ నోము ప్రయత్నము చేసిరి. పూర్వం వలె ఆఖరి ఆమె బిడ్డ చనిపోయెను. కాని ఆమె తోటికోడండ్లు తనను తిట్టిపోయుదురు అని భయపడి చచ్చిన బిడ్డను ఇంటిలో పెట్టి తాళం వేసి మిగిలిన తోడికోడండ్ల ఇండ్లకు వెళ్లి వారితో కలిసి నోము నోచు.